నమస్కారం, ఎంఎస్ న్యూస్ కి స్వాగతం. సూళ్లూరుపేట పట్టణంలో ఎమ్మెల్యే కిలివేటి సంజీవయ్య, ఎంపీ అభ్యర్థి గురుమూర్తి నాయకులు అభిమానులతో కలిసి భారీ ర్యాలీ చేపట్టారు. నిన్న జరిగిన టీడీపీ ర్యాలీలో మాజీ ఎమ్మెల్సీ వాకాటి నారాయణరెడ్డి తనను విమర్శించాడని, విమర్శించే ముందు ఎవరి నిజాయితీ ఏంటో తెలుసుకోవాలని ఎమ్మెల్యే కిలివేటి సంజీవయ్య అన్నారు. తాను రెండు పర్యాయాలు ఎమ్మెల్యేగా గెలిచినా ఏనాడు పట్టణంలో వ్యాపారస్తులను గాని ప్రజలను గాని బెదిరించిన దాఖలాలు లేవని, నిజాయితీకి మారుపేరుగా ఇన్నాళ్లు రాజకీయ జీవితాన్ని అనుభవించానని, తనపై అసత్య ఆరోపణలు చేసే ముందు బహిరంగ చర్చకు వచ్చే సత్తా ఉందా అని ఆయన టీడీపీ నాయకులకు సవాలు విసిరారు. సూళ్లూరుపేట పట్టణంలో ఎమ్మెల్యే కిలివేటి సంజీవయ్య, తిరుపతి ఎంపీ అభ్యర్థి గురుమూర్తి పుర వీధులలో ర్యాలీ చేపట్టారు. అభిమానులు, నాయకులు భారీ సంఖ్యలో పాల్గొనగా పురవీధులలో ర్యాలీగా పోతూ జగనన్న ప్రభుత్వాన్ని మరోసారి ఆశీర్వదించి ఎమ్మెల్యేగా తనను, ఎంపీగా గురుమూర్తిని ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని ప్రజలకు ఆయన విజ్ఞప్తి చేశారు. సూళ్లూరుపేట పట్టణంలో తాను అభివృద్ధి చేశానే గాని అవినీతి ఎన్నడూ చేయలేదని, ప్రతిపక్ష నాయకులు విమర్శించే ముందు తన తప్పులను పరిగణలోకి తీసుకోవాలని ఆయన ఆరోపించారు. తన స్థానికుడునని, స్థానికుల పక్షాన నిలబడతానని, తాను ఎమ్మెల్యేగా కన్నా ప్రజల సేవకుడుగానే ఎక్కువ గుర్తింపును సూళ్లూరుపేట నియోజకవర్గంలో సంపాదించుకున్నానని ఎమ్మెల్యే సంజీవయ్య పేర్కొన్నారు. కరోనా సమయంలో నిత్యం నియోజకవర్గ ప్రజల శ్రేయస్సు కోసమే దయంగా పనిచేసే రెండు మార్లు తనకు కరోనా సోకిన ప్రజల ఆరోగ్య పరిరక్షణ కోసమే పాటుపడాలని మన సందర్భంగా ఆయన తెలియజేశారు. తాను నువ్వు విమర్శించే ప్రతిపక్ష నాయకులు కరోనా సమయంలో ఏమైపోయారు, ప్రజలందరూ గమనించాలని సంజీవయ్య స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో చెంగాలమ్మ ఆలయ chairman Duvvuru Balachandra Reddy, municipal chairman Dabbala Srimanth Reddy, MPP Alluru Anil Reddy, YCP నాయకుడు వేనాటి రామచంద్రారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
మేము మా హయాంలో జగన్మోహన్ రెడ్డి గతంలో అభివృద్ధి లేదంటారు మీరు. అభివృద్ధి లేదంటారు. మరి నన్ను గ్రామాన్ని కనుక్కోవాలంటారు, అభివృద్ధి ఏదో మీరు ముగ్గురు అభివృద్ధి అంటారు. దాన్ని కూడా చెప్తున్నా, మీరు 40 ఏళ్ళు ఏం చేశారో, నేను 4 సంవత్సరాలు ఏం చేశారో తెలుసుకున్నామని. అయ్యా మహానుభావులు ఆశ్రయించుకుంటా మరి ఎగ్గొట్టిన విషయం కూడా అంతా బట్టబయలు తెలుసు. ఈ చెట్టుగారులే, ఈ వయసు ప్రముఖులే మనసు విప్పి మాట్లాడితే ఎవరు పన్నారు ఏందో తెలుస్తుందని ఈ సందర్భం తెలుస్తుందా? మీరు ఉన్న వాళ్ళు అవ్వచ్చు, ఉన్నత వర్గాలు అవ్వచ్చు, కానీ మీలాగా నీచ చరిత్ర, నీచమైన మనస్తత్వం, నీచాతి నీచమైన వ్యవహారాలు నేను చేయలేదని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. నాయుడుపేట ఉంటే మాట్లాడతారు, ఏడుంటే మాట్లాడతారు. మీరు మర్యాదగా మంచిగా మీరు మాట్లాడితే బాగుంటుంది. మరి మీరు మీ సామాజిక వర్గాన్ని తెలిసిన వాళ్ళు ఆడపని చేస్తే వాళ్ళు అడగలేక ఆడలేక మధ్యలో పడ్డట్టు మరి నా మీద పడి ఏడుస్తున్నారంటే ఎవరో తెలుసుకున్నారండి. ఇసుక దొంగలు ఎవరు, ఇంకొకటి ఎవరు, పాల దొంగలు ఎవరు, బ్యాంకు దొంగలు ఎవరు తెలుసుకుందామండి. వస్తారండి. ఇదే బస్ స్టాండ్ కూడా, ఇదే గాంధీ సర్కిల్లో పాల దొంగలు, రైతులను మోసం చేసిన వాళ్ళు, బ్యాంకులు మోసం చేసిన వాళ్ళు ఎవరో తెలుసుకుందామని ఈ సందర్భంగా తెలిసిన. మీరు మోసాలు చేసి, మీరు దందాలు చేసి, ఇదే హోలీ క్రాస్ సెంటర్లో ఇదే వయసు ప్రముఖుల్ని కొట్టిన సైతం నాకు తెలుసుని, ఈ బట్టల వాళ్ళు తెలుసుని సందర్భం తెలుస్తాడా. మీరు మాట్లాడేటువంటి పెద్దవాళ్ళని మీ ఇష్టానుసారం మాట్లాడితే వింటా ఉంటారు అనుకుంటే కాదు, కళ్ళబొల్లి మాటలు చెప్తూ అబద్ధాలు చెప్తూ నా మీద మీరు చెప్పేస్తే జనాలు నమ్మేస్తారంటే ఈ కాలంలో ఎవరు లేరు. మీ మోసాలు, మీ వ్యవహారాలు, మీ ఆటలు, మీ సయ్యాటలు అందరికీ తెలుసని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. కాబట్టి ఇకనైనా మీ మర్యాద మీరు కాపాడుకోకపోతే మీకు నడి బజార్లో బట్టలు ఊరు చేసి ఊరేగిస్తారంటున్నా. జాగ్రత్తగా ఉండాల్సిందే వెళ్తారా? మీరు చేసిన అన్యాయాలు, మీరు చేసిన దందాలు తెలియదు అనుకుంటున్నారా? మరి నా మీద అంటున్నారు. వీళ్ళన్న తెలుసు, నేను ఎక్కడ ప్రోత్సహించలా, కేసులు పెట్టలా, మోసం చేయలా, మధ్యస్థాలు చేయలా, మధ్యస్థాలకు డబ్బు తీసుకోవాలా. మరి నేను ఆ కోమలా విలాస్ ఏదో ఏదో అంగళ్ళ కాడ మోసం చేశారంటారు. ఎవరో చెప్పండి, ఎవరో తేల్చండి. నేను న్యాయం చేస్తేనే గాని నేను ఎవరికి అన్యాయం చేయలా. నేను సర్దుబాటు చేసేవాడిని కానీ మరి లాలూచీ పడేవాడు కాదు. నా మనిషి అయితే ఒక న్యాయం, అవతల మనిషి అయితే ఒక న్యాయం చేసే తత్వం నాది కాదని ఈ ప్రజలందరూ కూడా తెలుసని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. మరి మీరు జాగ్రత్తగా మాట్లాడాల్సిందే. అబద్ధాలు వల్లిస్తే ఎవరు నమ్మే పరిస్థితులు లేరు. సంజీవయ్యేందో మీరేందో వీళ్ళందరూ తెలుసని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. మీ వ్యవహారం గురువింద గింజకి, గురువింద గింజకి ఏముందో అట్టుందయ్యా. మీరు మాట్లాడుతారు వచ్చి మరి మైక్ ఎత్తుకుంటే పూనకం వచ్చి మాట్లాడుతున్నారు. నిజాలేందో తెలుసుకుందాం రండి, రండి తెలుసుకుందాం. మీరే వస్తే మీరేందో, నేనేందో, మీ పాల వ్యాపారం ఏందో, రైతుల్ని మోసం చేసిందేందో, బ్యాంకుల్ని మోసం చేసిందేందో, దొంగ బంగారం ఏందో, దొంగ కథ ఏందో అన్నీ తెలుసుకుందామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఏమైనా పర్వాలా, నిన్నటి రోజు అదే మీరు ఒక వ్యక్తిని ఈ అభ్యర్థిగా ఉన్న వ్యక్తి వాళ్ళ నాన్నని మీరు ఆ రోజు మాట్లాడింది ఏంది, ఈ రోజు మాట్లాడింది? నిన్నటి రోజు ఎవరైతే నా మీద పోటీ చేస్తున్నారో ఆ అభ్యర్థి అన్నలు నిన్న నాయుడుపేట పట్టణంలో మరి అరుంధతీల్ని తరిమి తరిమి కొడితే మరి రౌడీజం ఏమిటో మీరు తెలుసుకోవాలి. మీ అభ్యర్థి ఈ రోజుకి మీ అభ్యర్థి తన అనంతపులు ఈ రోజే ఈ రోడ్డు మాది, ఈ ఊరు మాది, మేము కొడతామంటే రేపు ఎన్నికల్లో గెలిస్తే మరి మీ పరిస్థితి ఏందో ఆలోచించుకోవాలా. మీరేదో ఆలోచిస్తున్నారు, ఒకసారి అనుభవించారు అదే వ్యక్తి దగ్గర మీరు మరి దగ్గర గెలిపించారని ఏమో చేశారంటే మీ క్షోభ, మీరు నా దగ్గర మన మాట్లాడిన మాటలు బ్రహ్మాండంగా తెలుసు. మీకు దగ్గరలోనే అదే వ్యక్తి ద్వారా అభ్యర్థి తమ్ముళ్ళ ద్వారా మరి శృంగ భంగం అయ్యే రోజు మీకుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. మరి.